ఆలేరు పట్టణంలో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఆయన ఆశయాల సాధన కోసం ఆయన తొంభై ఆరు సంవత్సరాలుగా బీసీల కోసం తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కీలక పాత్ర వహించి మంత్రి పదవిని సైతం తృణప్రాయంగా పక్కన పెట్టి నా తెలంగాణకు న్యాయం జరగాలని చెప్పి తొంభై ఆరేళ్ల వయసులో కూడా తెలంగాణ కోసం పోరాడినటువంటి కొండా లక్ష్మణ్ బాబు గారి బీసీలకు రాజ్యాధికారం రావాలి, రాహుల్ గాంధీ గారి ఆలోచన భారతదేశంలో మొదటగా తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసి ఇవాళ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను, ఆయన ఆలోచనను ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి రాష్ట్రం ఇవాళ తెలంగాణ రాష్ట్రం. కాబట్టి ఈ సందర్భంగా కొంసి అవార్డు గ్రహీత మా మల్లేశన్న గారు కూడా ఆలేరుకు ఒక వన్నె తెచ్చే విధంగా ఇవాళ మా పద్మశాలి బిడ్డ కావడం మాకు చాలా సంతోషం. ఇదే స్ఫూర్తితోటి ఆలేరులో నియోజకవర్గంలో ఉన్నటువంటి పద్మశాలి కుటుంబాలకు ఈ ప్రభుత్వం అండ ఉంటది. మీకు రుణమా విషయంలో గానీ మీకు వచ్చే అన్ని లబ్ధిదారుల విషయంలో కూడా ఈ ప్రభుత్వం నేను మీ బిడ్డగా కృషి చేస్తానని చెప్పి మాటిస్తూ మళ్ళొక్కసారి నూట పదవ జయంతి.